హాయ్ pillalu, ఈరోజు మీ ముందుకి ఒక మంచి కథతో వచ్చేసాను. కథ పేరేంటో తెలుసా? కోడి పుంజులు రాబందు. అనగనగనగనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో రామయ్య, రంగయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. రామయ్య ఇంట్లో ఒక కోడి పుంజు, రంగయ్య ఇంట్లో ఇంకొక కోడి పుంజు ఉంటూ ఉండేవి. అవి ఒక కోడిపెట్ట కోసం చాలా పోట్లాడుకుని ఒకదానిపై ఒకటి తలపడ్డాయి. ఓడిపోయిన పుంజు పారిపోయి పొదల్లో దాంకుంది. గెలిచిన కోడి పుంజు గెలిచిన గర్వంతో ఒక పూరిల్లెక్కి బిగ్గరగా కుక్కురుకు కుక్కురుకు అని బిగ్గరగా అరవసాగింది. ఆకాశంలో ఎగురుతున్న ఓ రాబందు ఆ శబ్దం విని క్రిందకు దిగి ఆ కోడిపుంజును కాళ్లతో గట్టిగా పట్టుకుని ఎగరవేసుకుని పోయింది. అప్పుడు పొదలో దాగి ఉన్న కోడిపుంజు కోడిపెట్టతో హాయిగా సహజీవనం చేయసాగిందనమాట. దీనివల్ల మనం తెలుసుకున్న నీతి ఏంటో తెలుసా? దేవుడు గర్వంగా ఉన్న వాళ్ళది గర్వం పోతున్న వాళ్ళనే శిక్షిస్తాడనమాట. అందుకు నెగ్గేము ఓడేము అని కాదు, ఓడిన వాళ్ళని ఎప్పుడూ చూసి అవహేళన చేసి ఇలా విర్రవీగితే ఇలాగే దేవుడు శిక్షిస్తాడనమాట. సరేనా ఫ్రెండ్స్, రేపు మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. like చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కిందన కామెంట్ కూడా చేయండి.